మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి.
దయచేసి ఇక్కడ కూర్చున్నాండి అమ్మా. బాబు ఇటు రండి. వార్డ్ లీడర్స్ అందరూ కూడా.
మీటర్లు పెట్టలేకండి అని చెప్పి ఆ రోజు ఎగేసి పెట్టాను. ఇప్పుడు నువ్వు చేస్తుండేదే ఏం చేస్తున్నావు? మోసం కాదా? ఈరోజు మళ్ళీ అందులో మనమన్నా ఆ రోజు బీజేపీతో పొత్తు పొత్తులో ఉన్నా కూడా ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నావు. ఏ చేతులు ఎత్తాలా? ఇచ్చినాడనే వాళ్ళు వద్దు, ఇయ్యలే ఎత్తాలే, సగం మందికి ఇచ్చినట్టున్నాడే. ఏ నాకు నమ్మకం లేదప్ప, కొంతమంది ఇచ్చినట్టు చూపిస్తున్నారు. అదే వాళ్ళ పాలన. ఒక్క గ్యాస్ చేతులు పెట్టి అయిపోయింది. నిలదీయండి అన్నా, మాకు రావాల్సిన ఇరవై ఆరు వేలు ఒక సంవత్సరం బాగిన్నావు, ఆ బాకీ కట్టు. రెండు సంవత్సరాలు పథకం అని చెప్పలే కదా మాకు. నువ్వు చెప్పింది సంవత్సరం ప్రతి పథకం ఇస్తామన్నావు. నువ్వు చెప్పిన అయిపోయింది. ఏం మాంత్రికుని నువ్వు? ఓం భీం పటాపట్ ఓ నీకు అన్నీ అయిపోయినాయి. రాత్రి కూడా మీరు తలుచుకోండి, ఎప్పుడు బ్యాంకులో పడినట్టు, పొద్దున మార్చుకునేట్టు, నీ పిల్లాన్ని ఇంత మార్చి నీ పిల్లాన్ని చేతిలో పెట్టేట్టు. ఆ రోజు బాండ్ రాసి ఇచ్చినారు, మా ప్రమాణం చేసినారు. మా ఎన్ఎస్ఏ ఇవి కాకుండా చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? జగన్మోహన్ రెడ్డి పథకాలను కొనసాగిస్తూ కొత్త పథకాలు కూడా ఇస్తాను. మళ్ళీ ఏమన్నాడు? ఆ రోజేమో ఎంత రూపాయల రేటు ఏమైంది తగ్గిందే? కందిపేల రేటు తగ్గిందా అని అడుగుతా ఉన్నా. శనగపేల రేటు తగ్గిందే? నూనె రేటు తగ్గిందే? ఎక్కడైనా కొట్లేమో రెండు వేల ఆరు వందల రూపాయలు, రెండు వేల ఏడు వందల రూపాయలు జగనన్న హయాంలో అమ్మాం. ఈరోజు చూస్తే పదమూడు వందలు వడ్లు. మిర్చి రైతులకు ఒకరు లక్ష రూపాయలు నష్టం. ఎర్రగుంటలో పొగాకేసుకున్నారు. జగనన్న ఎందుకు పెట్టినాడు అమ్మఒడి? ఎక్కడైనా పిల్లలు చదివించుకుంటారు, పెద్దలైతే నేను ఇచ్చే ఆస్తి అదే వాళ్ళకు. ఒక విద్యను ఒక వైద్యాన్ని అందించగలిగితే చాలు. ఇవన్నీ ఆ పిల్లలు పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులకు ఆసరా ఉంటారని చెప్పి ఆయన కష్టపడి ఆ పాపం అమ్మఒడి తీసుకొచ్చి తల్లికి ఏదో ఇంత చేతిలో పెట్టి పనికి పోకుండా పెట్టి ఆ రోజు ఆ పథకాన్ని తెచ్చినాడు. ఈరోజు మా వాడు కనిపెట్టినాడు అంటున్నాడు, మా లోకేష్ కనిపెట్టినాడు, ఇది మా లోకేష్ పథకం ఇది అంటున్నాడు. ఇది ఎక్కడ ధర్మమయ్యా? ఆయన ఆలోచనల నుంచి పుట్టిందంట ఇది.
మళ్ళీ పుట్టి ఏం చేసినాడు? ఆఖరుకు ఒక సంవత్సరం ఇవ్వకపోతే, నేను అబద్ధం చెప్పడం, దీంట్లో అబద్ధం అయితే చూసుకోండి, నూటికి ఇరవై పర్సెంట్ ఇళ్ళలో పిల్లలను చదివించుకోలేక మళ్ళీ మా పాత రోజులు వచ్చినాయి, మళ్ళీ పాత పాత రోజులు గుర్తుకొచ్చినాయి. మళ్ళీ ఎందుకంటే ఇంకా పథకం రాదు, నేను చదివించుకోలేను, మా పిల్లలు నా చేత కాదు అని చెప్పి పాపం ఎంతోమంది డ్రాప్ అవుట్స్. మళ్ళీ ఎక్కడే కానీ పొదుపు మహిళలు డబ్బులు యాదో పథకం వస్తుందా, యాదో ఒకటి కట్టుకుంటుండ్రి, యాదో ఒక పొదుపు జరుగుతూ ఉండా. ఈరోజు పొదుపు కట్టాలంటే మనసు ఒప్పడంలే, డబ్బులు లేవు. అటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో. గడిచిన సంవత్సర కాలంలో మీరు చెప్పినటువంటి హామీలు దాని డబ్బులు కట్టండి అయ్యా బాబు. తర్వాత రెండో సంవత్సరం గురించి మాట్లాడదాం. రెండేళ్ళకి ఒకసారి పథకం అని చెప్తాం, అదే చెప్పు. మళ్ళా నెక్స్ట్ సంవత్సరం ఏడు, మళ్ళీ ఆ సంవత్సరం ఇస్తాడు. అంటే ఇప్పుడు ఏమైంది, ప్రజల్లోకి మనం ప్రజల్లోకి పోతున్నాం, రేపు ప్రజల్లోకి పోతున్నాం నిలదీస్తారనే భయంతో తల్లికి వందనం తీసుకొచ్చినాం. అదైనా డెబ్బై పర్సెంట్ ఇచ్చినా ముప్పై పర్సెంట్ ఇంకా చాలామంది వాళ్ళకేమంటున్నారు, ఇంకా భయం ఏముంది ఈ రోజు కూడా మన దగ్గరికి రావాలంటే. మళ్ళీ అమ్మా మీరు ఎవరైనా అంటే అప్లై చేసుకోరు, మేము తిరుగుతున్నాం కాబట్టి నాలుగో తేదీ తర్వాత వాళ్ళకరు మళ్ళా మీరు అప్లై చేసుకొని వస్తాయిలే, మీరేం భయపడాకరి మీరేం భయపడాకరి అని చెప్పి ఎక్కడైనా నిలదీస్తారో అనే భయంతో ఆ డ్రామా ఆడుతున్నారు. మళ్ళీ మనం మీ ప్రజల్లో తిరుగుతున్నాం కాబట్టి మీరు ఇప్పటికైనా మేల్కొని మీరు చెప్పిన హామీలు నెరవేరిస్తే, నిజంగా కూడా చెప్పిన ప్రతి హామీ ఒక్కటి కూడా పొల్లు పోకుండా నెరవేరిస్తే మేము కూడా మీకు సెల్యూట్ కొడతాం. అది కాకుండా ఆదాయ సృష్టి అంటే ఇంటింటా బెల్ట్ షాపులేనా? ఆదాయం సృష్టించడం అంటే కరెంటు బిల్లులు పెంచడమేనా? రైతులను నట్టేట ముంచడమేనా? యూరియా ధరలు ఎక్కడ చూసినా యూరియా దొరకడంలా. మీరు వైఎస్ఆర్ వాళ్ళు మా తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చుకున్నాక మీకు ఇస్తా ఉన్నారు. అంటే దీంట్లో కూడా రైతులలో కూడా తెలుగుదేశం రైతులు, వైఎస్ఆర్ రైతులు ఉన్నారా? ఆ రోజు మహానుభావుడు కులం చూడడం మతం చూడడం అని చెప్పి అయిన వాళ్ళకల్లా మనం పిలిచి పిలిచి ఇచ్చారు. ఈరోజు చూస్తే షాపు దగ్గర పోకుండా ఆఖరు రైతు భరోసా కేంద్రాల్లో జగనన్నకు పేరు వస్తుంది అని చెప్పి మళ్ళీ సొసైటీలకు ఇస్తా ఉన్నారు, సొసైటీలకు ఇస్తా ఉన్నారు. ఈరోజు ఏం పాలన? పాలన అంటే జగన్మోహన్ రెడ్డి అయినా ఇంకోరైనా ప్రభుత్వ సొమ్ముతో ఇవన్నీ కట్టినారు. దాన్ని నువ్వు అధికారంలోకి వచ్చినావు, దాన్ని ఉపయోగించుకొని ప్రజలకు సేవ చేయండి. అది కాకుండా జగనన్న పేరు పేరు మారుస్తానే అయిపోయిందా? ప్రతి పథకాన్ని పేరు మార్చడమే పని పెట్టుకున్నారు కానీ ప్రజలకు మేలు చేసే ఆలోచన మీలో లేదు. ఇదే ఇక్కడి సాంప్రదాయం. బీదోళ్ళ రాజకీయాలు ఏంటి? బీదోళ్లకు రాజకీయాలు తగలగట్టి ఈరోజు ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది ఈ టౌన్లో.